నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కాంగ్రెస్ పార్టీకి ఏది కలిసి వస్తున్న సూచనలు కనిపించడం లేదు. మరో ఫిరాయింపు ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మనోహర్ రెడ్డి తాను మా పార్టీ మారలేదని నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆరు నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పించుకున్నారు. ఆ ఫోటోలను ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు విరివిరిగా వాడేస్తున్నారు. సుప్రీంకోర్టులో ఈ అంశంపై విచారణ జరుగుతోంది. అందుకే బీఆర్ఎస్లోనే గెలిచిన నేను ఆ పార్టీలోనే కొనసాగుతున్నాను. కాంగ్రెస్లో చేరినట్లు నాపై దుష్ప్రచారం చేస్తున్నారని వాదిస్తూ పోలీస్ కేసు పెట్టారు. తాను కాంగ్రెస్లో చేరలే చేరేనన్నది దుష్ప్రచారం దుష్ప్ర దుష్ప్రచారమేనని చెప్పాలని ఆయన టార్గెట్. అయితే ఈ వ్యవహారం దుష్ వివాదాస్పదమవుతోంది. ఆయన బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పటం ఏమిటన్న వాదన వినిపిస్తోంది. నిజానికి ఆయన గతంలోనే ఓసారి వెనక్కి వెళ్లాలని అనుకున్నారు. అప్పట్లో జూపల్లి కృష్ణారావు సర్ది చెప్పి రేవంత్ రెడ్డి వద్దకు తీసుకువెళ్లారు. సర్దుబాటు అయిందని అనుకున్న సమయంలో ఇప్పుడు మళ్లీ తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని కేసులు పెట్టి వాదిస్తున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు అర్హత భయం పుట్టడంలో బీఆర్ఎస్ సక్సెస్ అయిందని అంటున్నారు. రేవంత్ రెడ్డి ఉప ఎన్నికలు ఎలా వస్తాయని గట్టిగా చెబుతున్న ఎమ్మెల్యేలలో మాత్రం ధైర్యం రావడం లేదు. ఎందుకైనా మంచిదని తమ జాగ్రత్తలు తాము తీసుకుంటున్నారు.